మామ మా వాడి పెళ్లి ఎక్కడంటే కాకుల దూరాన్ని కారడివి, మనుషులు ఉండలేని చిత్త చీకట్లు అయితే పెళ్లి జరగబోతుంది.
ఇప్పుడు ఏంటంటే వీడికి లవర్ ఉందని చెప్పేస్తాను, సరేనా? మీ ఇద్దరికి మాత్రం పిల్లని ఎదుగుతున్నా. లేదురా, నీకు ఆల్రెడీ పిల్ల ఉంది, సరేనా?
నమస్తే మామ, welcome back to iambhagya YouTube channel. మామ చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్స్ లో ఒకరికైతే ఇప్పుడు పెళ్లి జరగబోతుంది. మేము ఆ పెళ్లికి అయితే అటెండ్ అవ్వబోతున్నాము. వీడియో మొత్తం full fun and entertainment comedy అయితే నిండిపోతుంది. ఈ వీడియోకి అయితే 500 లైక్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను మామ. కొట్టేయండి మామ కాస్త. మీరు 500 లైక్లు కొట్టినారంటే దీనికి డబుల్ త్రిబుల్ కామెడీ ఫన్ తో అయితే ఇంకో వీడియో రిలీజ్ చేస్తాను మామ. లిప్పుకి సింక్ లేదని అనుకోవద్దు మామ, ఎందుకంటే మన దగ్గర ఉన్న అంతో కాస్త వస్తువులతో అయితే నేను వీడియోస్ అయితే రికార్డ్ చేస్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మామ. మా వాడి పెళ్లి ఎక్కడంటే కాకుల దూరాన్ని కారడివి, మనుషులు ఉండలేని చిత్త చీకట్లు అయితే పెళ్లి జరగబోతుంది. అలా చెప్తాను నేను అనేసి మీరు అనుకుంటారేమో, అదంతా ఏం కాదు మామ. సత్తేడు పక్కన ఉన్న మాదరపాకంలో అయితే మా వాడి పెళ్లి అయితే జరగబోతుంది. ముగ్గురు తలపెట్టిన పని ఏది జరగదంటారని మేమైతే నలుగురంగా అయితే బయలుదేరి ఇక్కడ నుంచి పోతున్నాము. మాటల్లో పడి చెప్పని మర్చిపోయాను మా వాడి పెళ్లి పద్దన్నే సూళ్లూరుపేట చెంగాలమ్మ గుళ్ళో అయితే అయిపోయింది. మేము ఇప్పుడు రిసెప్షన్ కి పోతున్నాము. ఒక మాటలో చెప్పాలంటే తినడానికి పోతున్నాము.
లైటింగ్ లేదు మా తెల్లగా రామా ఉండు, సరే ఎట్లా నిలబడని చెప్తాను, నేను వాయిస్ మళ్ళీ ఇస్తాను. ఏమనే పెళ్ళిళ్ళు కాలేదు, పిల్లలుంటే చూడండి ముగ్గురికి. ఏమా వాడికి వదిలే, వాడికి లవర్ ఉందని చెప్పేస్తా, మీ ఇద్దరు నిలబడండి చాలు.
మనోడు మాత్రం రెడీగా ఉన్నాడు, పిల్లలకి రెడీగా ఉన్నాడు.
ఆహా కాదు కాదు, ఉండు చూడు. ఇప్పుడు ఏంటంటే వీడికి లవర్ ఉందని చెప్పేస్తాను, సరేనా? మీ ఇద్దరికి మాత్రం పిల్లని ఎదుగుతున్నాము.
నీకు కూడా పిల్ల కావాలా తాత?
అంటే అది రే రామ్.
ఓకే, ఆ మాట చెప్పాక అట్లే చెప్పాలి.
ఇది అట్లే చెప్తా, సరే ఇది నువ్వు టార్చ్ లైట్ రా, టార్చ్ లైట్.
లైట్లు బ్లాక్ కలర్ వస్తుంది, అటుపక్క చూద్దాం, లైట్లు తీసుకుందాం.
లేదు లేదు లేదు, లైట్ ఏడు వెళ్తురుందిరా, చెప్తారా? మా వాళ్ళు ఇద్దరికి పిల్లల్ని ఎదుగుతున్నా అని చెప్పేసి.
బాగా బాగుంది క్లిప్ పెట్టి బాగా.
ఏ నువ్వు లేదురా, నీకు ఆల్రెడీ పిల్ల ఉంది, సరేనా?
And I just see the focus. Zoom ji, zoom ji.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
మామ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మా వాళ్ళకి పిల్లనైతే ఎతుకుతున్నాము. ముగ్గురు సాఫ్ట్వేర్లే, పిల్ల అయితే కావాలి. మీకు తెలిసిన అందమైన అమ్మాయికి కట్నం కోట్లలో ఇచ్చే ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ కాంపిటీషన్లో తాత కూడా ఉన్నాడు, మర్చిపోకండి మామ. మామ మా ఫ్రెండ్ గాడి రిసెప్షన్ జరుగుతున్న కళ్యాణ మండపం దగ్గరకైతే వచ్చేసాము. మామ మన యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టండి. ఎవరు కొట్టట్లేదంట, అంటే యూట్యూబ్ కంప్లైంట్ చేసింది మనకి. సో మర్చిపోకుండా గంట అయితే కొట్టండి. మామ మండపంలోకి ఎంటర్ అవగానే పాప్కార్న్, పుల్లతో చుట్టే బూజు మిఠాయి, ఐస్ క్రీమ్స్ అయితే ఉన్నాయి. అమ్మయ్య ఇది కదా మామ మనకు కావాల్సింది. వాటిని ఒక పట్టుబట్టి లోపలికైతే ఎంట్రీ ఇచ్చేసాము. కంగారు పడకరా బుడ్డోడా, మేమంతా సేఫ్ గా వచ్చేసాంలే. మామ ఈ కొత్త జంట కూడా మన గురించే మాట్లాడుకుంటున్నారు. ఓసారి మా ఫ్రెండ్ ని చూడండి మామ, వాళ్ళ లైఫ్ లో గోల్డెన్ డేస్ ఈ రోజు అయిపోయినాయి.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
మామ కొత్త జంట కాస్ట్యూమ్ చేంజ్ చేసుకోవడానికి అయితే వెళ్ళారు. ఈ గ్యాప్ లో మనమైతే స్టేజ్ ఎక్కేసాం. స్టేజ్ మీద ఫోటోలు చూడాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ లో ఫాలో కొట్టండి. పాపం అవ్వ నేను పెళ్లి కొడుకు అనుకుని ఫోటో దిగడానికి అయితే వచ్చేసింది. ఇంకా కాసేపు స్టేజ్ పైన ఉంటే గిఫ్ట్లు కూడా ఇచ్చేలా ఉన్నారు, అందుకని చెప్పి నేనైతే స్టేజ్ దిగేసా. ఇక కొత్త పెళ్లి కొడుకు రూమ్ లోకి వెళ్ళి మా వాళ్ళ స్వయంవరం కాన్సెప్ట్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసాము. ఫైనల్ గా వాడికి కంగ్రాచులేషన్స్ చెప్పి వాళ్ళ వైఫ్ రిలేటివ్స్ ఉంటే రిఫర్ చేయమని చెప్పేసి అయితే అక్కడ నుంచి అయితే వచ్చేసాము. మామ welcome to బంతి భోజనాలు. పెళ్లి పొద్దుంతో అయిపోయింది కాబట్టి ఇది రిసెప్షన్, అంటే పెళ్లి పక్క రోజు చేసుకునే మరవలు ఫంక్షన్ లాంటిది. సో దానివల్ల మా వాడైతే డైరెక్ట్ గా చికెన్ బిర్యానీ అయితే ప్లాన్ చేస్తున్నాడు. ఈ బిర్యానీ బిర్యానీలోకి మంచిగా పెరుగు పచ్చడి, ఒక గుడ్డు, బ్రెడ్ హల్వా అయితే పెట్టారు. బిర్యానీ అయితే ఫైనల్ గా మన ఆకులో కూడా వచ్చేసింది. నా లైఫ్ లో నాకంటే నా పక్కన ఉండేవాడికి ఎప్పుడు మంచిగా జరుగుతుంది. చూడండి మామ, నా ఆకులో కంటే వాడాకులో అయితే ముక్కలు ఎక్కువ పడ్డాయి. అదేంటి మామ అని వాడిని అడిగితే ఏం చెప్తాడో తెలుసా మామ? మన కంటికి మన జీవితం కంటే పక్కవాడి జీవితం చాలా సాఫీగా జరుగుతున్నట్లు కనిపిస్తుంది అని చెప్పి వాడైతే అంటాడు. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ అయితే చేయండి మామ. బిర్యానీ మాత్రం సూపర్ ఉంది మామ. ఫుల్ గా తినేసి మండపం నుంచి మేమైతే బయలుదేరేసాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి మామ. ఈ వీడియోకి 500 లైక్స్ అయితే టార్గెట్ కంప్లీట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. లవ్ you మామ.